వీళ్ళే ఆస్ట్రేలియా అడవుల్లో తిరిగే దండుపాళ్యం తందూరి బిర్యానీ బాయ్స్ the emu పక్షిగాళ్ళు. మనోళ్ళు చూడడానికి స్వాతి ముత్యం సినిమాలో కమల్ హాసన్ లాగా అమాయకంగా కనిపిస్తారు కానీ వీళ్ళకి భాషా సినిమాలో రజనీకాంత్ రేంజ్లో ఫ్లాష్ బ్యాక్ బ్లాక్ బస్టర్ మరణమా స్టోరీ ఒకటి ఉంది. మన దండుపాళ్యం తందూరి బిర్యానీ ఈము పక్షిగాళ్ళు 1932లో ఆస్ట్రేలియా సైన్యానికి పట్టపగలే చుక్కలు చూపించాయి. ఇక స్టోరీలోకి టైటిల్ కార్డ్స్ లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతే అప్పుడప్పుడే మొదటి ప్రపంచ యుద్ధం కంప్లీట్ అయిపోయి ప్రపంచకం మొత్తం గ్రేట్ డిప్రెషన్ అనే మూడ్ స్వింగ్లోకి వెళ్ళిపోయింది. మన ఆస్ట్రేలియా కూడా దీని బారిన పడక తప్పలేదు. దీని దెబ్బకి మన రైతులు పాపం మార్కెట్లో ఎలాగో డిమాండ్ ఏమీ లేదు, పంటలన్నీ ఆశా చాక్లెట్స్ కంటే తక్కువ రేటుకి అమ్ముడవుతున్నాయని చెప్పి పొలం, వ్యవసాయం ఇవేవి అయ్యే పనుల్లా లేవని చెప్పి పంటలు పండించడం మానేశారు. రిజల్ట్ ఏంటంటే ఆస్ట్రేలియాలో ఆహార సంక్షోభం స్టార్ట్ అయింది. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మాడిపోయిన మసాలా దోశ తింటున్న ఆస్ట్రేలియా రైతుల జీవితాల్లోకి అక్కడి గవర్నమెంట్ సడన్గా ఎంట్రీ ఇచ్చి ఆలోచించని ఆశాభంగం సూపర్ మే బంపర్ ఆఫర్ ఒకటి ఇచ్చింది. అదేంటంటే, ప్రియమైన రైతు బిడ్డలారా, మీరు గనక ఇప్పుడు గోధుమ పంట పండిస్తే మీ దగ్గర పండిన మొత్తం సరుకుని మార్కెట్ వాల్యూ కంటే డబుల్ రేట్ ఇచ్చి మరీ మేము కొనేస్తామని చెప్పింది. మనోళ్ళు పాపం తెలిసిందే కదా, ఎవడైనా ఏదైనా ఆఫర్ అంటే చాలు ఎగబడిపోయి ఎగబడిపోయి మరీ ముందు వెనక ఆలోచించకుండా ఎండలో చెప్పులు లేకుండానే లైన్లో నించోడానికి కూడా రెడీ అయిపోతారు. అలాంటిది అక్కడ గవర్నమెంటే బంపర్ ఆఫర్ ఇచ్చాక మనోళ్ళు అస్సలు ఊరుకోరు కదా, ఇంట్లో ఉన్నదంతా అమ్మేసి గోధుమ పంట పండించడం స్టార్ట్ చేశారు. సరే, అంతా బాగుంది, పంట కూడా బాగానే పండింది, ఇక మన రైతులందరి కష్టాలు తీరిపోయాయనే లోపే అక్కడి గవర్నమెంట్ ప్లేట్ తిప్పేసి రైతులకి పోకిరి సినిమా క్లైమాక్స్ మాదిరి ట్విస్ట్ ఇచ్చింది. సింపుల్గా సారీ చెప్పేసి, మన దగ్గర ప్రస్తుతానికి అంత బడ్జెట్ లేదు, మార్కెట్ రేట్ కంటే తక్కువ రేటుకి ఇస్తేనే మీ దగ్గర సరుకు కొంటాం, మీకు నచ్చితే అమ్మండి, లేదంటే మీ దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పి బ్లాక్ అండ్ వైట్ సినిమాలో రావు గోపాలరావు స్టైల్లో చెప్పేసరికి మన ఆస్ట్రేలియా రైతు బిడ్డల ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇక చేసేదేమీ లేక ఎలా అయినా సరే ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి పండించిన సరుకుని అమ్మకూడదని డిసైడ్ అయ్యి పంటలను కోయకుండా అలానే వదిలేశారు. అక్కడే మన రైతులు కుళ్ళిపోయిన కందిపప్పులో కాలేశారు. ఎందుకంటే ఇక్కడి నుంచే సినిమాలో అసలు డ్రామా స్టార్ట్ అవుతుంది. సినిమాలోకి మెయిన్ విలన్స్ ఎంట్రీ, స్పీకర్లో దద్దరిల్లిపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకుని 20,000 ఈము పక్షిగాళ్ళు అవెంజర్ సినిమాలో థానోస్ సైన్యం వచ్చినట్టు మన రైతు బిడ్డల పొలాల్లోకి అద్రిపోయే ఎంట్రీ ఇచ్చేశారు. మన దండుపాళ్యం తందూరి బిర్యానీ ఈము పక్షిగాళ్ళు ఒక్కొక్కరు 6 అడుగులు ఎత్తు, 45 కేజీల బరువుండి గంటకి 50 కిలోమీటర్ల వేగంతో బ్రేకులు లేని రైలు ఇంజన్లా పరిగెడతారు. ఒక్కొక్క తందూరి పక్షిగాడు రోజుకి 2 కేజీల గోధుమ గింజల్ని స్వాహా చేసి పారేయగలడు. అంటే ఆ 20,000 మారణ హోమాలు రోజుకి 20 నుంచి 25 ఎకరాల గోధుమ పంటని పొట్లం బిర్యానీ తిన్నట్లు తినేస్తాయి. కేవలం 2 వారాలు గడిచేలోగా 300 నుంచి 350 ఎకరాలు మన దండుపాళ్యం తందూరి బిర్యానీ ఈము పక్షిగాళ్ళ ధాటికి తుడిచిపెట్టుకుపోయాయి. అవి సృష్టించిన పెను విధ్వంసానికి రైతుల కళ్ళల్లో నీళ్లు తప్ప ఒక్క గోధుమ గింజ కూడా మిగల్లేదు. ప్రభుత్వానికి ఈ తందూరి బిర్యానీ ఈము పక్షిగాళ్ళు చేసిన అరాచకాలు మొత్తం తెలిసింది. అసలు ఈ ఈము పక్షిగాళ్ళు ఎవరు మన రైతుల్ని ఏడిపించడానికి? అయితే గీతే మనం ఏడిపించాలి, అంతేగాని మన రైతుల్ని ఈ పిల్లి బిత్తిరి పక్షిగాళ్ళు ఏడిపించడం ఏంటని చెప్పి ప్రభుత్వం రైతులకు మేమున్నామని చెప్పి కొండంత భరోసా ఇచ్చింది. ఆ తందూరి బిర్యానీ ఈము పక్షిగాళ్ళ గుండు పగలగొట్టేయాలని తన భారీ సైన్యాన్ని వాటితో యుద్ధానికి దిగాలని ఆదేశాలు జారీ చేసింది. అదే ఈ great emu war. ఏదో అవెంజర్ సినిమా క్లైమాక్స్ సీన్ లాగా అనిపిస్తుంది కదా. అవును, అప్పుడప్పుడే మొదటి ప్రపంచ యుద్ధం ముగించుకొని ఇంటికొచ్చిన యుద్ధ సైనికులు వాళ్ళు రణరంగంలో నిజమైన శత్రువులనే ఓడించారు. ఈ పిల్లి బిత్తిరి ఈముగాళ్ళని నల్లి నలిపినట్టు నలిపేస్తామని చెప్పి ఫుల్ కాన్ఫిడెంట్ గా కాళ్ళు ఎగరేసుకుని కొంతమంది సైనికులు ట్రక్కుల నిండా కొన్ని వేల రౌండ్ల బుల్లెట్లతో మెషిన్ గన్లు అన్ని సెట్ చేసుకుని పశ్చిమ ఆస్ట్రేలియా దిశకు బయలుదేరారు. కానీ ప్లాట్ ట్విస్ట్ ఏంటంటే సడన్ గా అక్కడ వర్షాలు స్టార్ట్ అయ్యాయి. ఆ వర్షాల దెబ్బకి పెళ్లి భోజనాల తర్వాత పందిరి మొత్తం ఖాళీ అయిపోయినట్టు మన దండుపాళ్యం తందూరి బిర్యానీ పక్షిగాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క దిశలో పారిపోయి చెల్లా చెదిరైపోయారు. ఇంకా పక్షిగాళ్ళని టార్గెట్ చేయడం అప్పు తీసుకున్న ఫ్రెండ్ దగ్గర డబ్బు రిటర్న్ తీసుకోవడం కంటే కష్టమైన టాస్క్ అని చెప్పి సైనికులు దాడిని ఒక నెల రోజులు వాయిదా వేయాల్సి వచ్చింది. కట్టుపన్న నవంబర్ 2, 1932 క్యాంపియన్ అనే గ్రామం దగ్గర మన దండుపాళ్యం ఈముగాళ్ళు చిల్లవుతున్నారని చెప్పి సైనికులకి టిప్పు దొరికింది. అంత మంచి టిప్పు దొరికాక ఏదైతే అదైందని చెప్పి జెట్ స్పీడ్లో సైనికులు స్పాట్కి వచ్చేశారు. స్థానిక ప్రజలు కూడా కేజీఎఫ్ సినిమాలో బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టుల్లాగా రాళ్లతో కొట్టి కొట్టి పక్షిగాళ్ళని ఒక చోటికి తీసుకొద్దామని పెద్ద ప్లానింగే చేశారు. కానీ వాళ్ళ ట్రాప్లో ఈజీగా పడిపోవడానికి వీళ్ళు అల్లా టప్పా పక్షిగాలు కాదు. రాళ్లు తీసి గురిపెట్టే లోపే గంటకి 50 కిలోమీటర్ల మెరుపు వేగంతో ఒక్కొక్కరు వేరు వేరు దిశల్లో చెల్లా చెదురైపోయారు. ఏం పర్లేదు ఏం పర్లేదు, మన దగ్గర మెషిన్ గన్లు ఉన్నాయని చెప్పి సైనికులు ఇష్టం వచ్చినట్లు బుల్లెట్లు కాల్చడం స్టార్ట్ చేశారు. రిజల్ట్ ఏంటంటే కేవలం 5 నుంచి 7 వికెట్లు మాత్రమే పడ్డాయి. మిగతా పక్షిగాళ్ళంతా అస్సాం ట్రైన్ ఎక్కేసి మరీ అక్కడి నుంచి పరారే పరారే పప్ప పరారే అనుకుంటూ పారిపోయారు. 2 రోజుల తర్వాత మళ్లీ సైన్యం దెబ్బతిన్న సింహంలాగా పొలాల్లో దాక్కుని ఆకస్మిక దాడికి ప్లాన్ చేశారు. ఈసారి 1000 తందూరి ఈముగాళ్ళు ఒకేసారి సీన్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇంకేముంది, సైనికులు మళ్లీ కాల్పులు స్టార్ట్ చేశారు. కానీ ఈసారి కూడా సైనికులకి పాపం దురదృష్టం దూలగుండాకులాగా అంటుకుంది. ఈసారి కేవలం 20 నుంచి 25 పక్షిగాళ్ల వికెట్లు మాత్రమే పడ్డాయి. మిగిలిన బిర్యానీ పక్షిగాళ్ళంతా మా ఇంటి పేరు మరక మీకెవ్వరికీ దొరక అని చెప్పేసి అక్కడి నుంచి పారిపోయాయి. అది సరిపోదన్నట్టు పాపం వాళ్ళ మిషన్ గన్లు కూడా జామ్ అయిపోయాయి. మూడో అటాక్ కోసం సైనికులు కాంపియన్ నుండి దక్షిణ దిశగా కదిలారు. అక్కడ కొన్ని పిక్కబలిసిన తందూరి ఈముగాళ్ళ గ్యాంగ్ ఒకటి తిరుగుతుంది. మన సైన్యం ఆ దండుపాళ్యం పక్షిగాళ్ళని జాగ్రత్తగా గమనిస్తే ఈ ఈము పక్షిగాళ్ళకి లీడర్స్ ఉన్నారని అర్థమైంది. ఈ తందూరి బిర్యానీ ఈము పక్షిగాళ్ళు బాహుబలి సినిమాలో ప్రభాస్ రేంజ్ లో గ్యాంగ్ ను లీడ్ చేసుకుంటూ తిరుగుతున్నాయి. ఒక్కసారి గ్యాంగ్ లీడర్ పక్షిగాడు సిగ్నల్ ఇస్తే చాలు, మిగతా పక్షిగాళ్ళంతా రన్ రాజా రన్ స్టైల్లో అటు ఇటు మెరుపు వేగంతో పరుగులు తీస్తూ పారిపోయేలా చేస్తాడు. సైనికులు వాటి వెనక పరిగెత్తలేక పరిగెత్తలేక పరిగెత్తి అలిసిపోయారు.
థర్డ్ రౌండ్ ముగిసేసరికి మన దండుపాళ్యం తందూరి బిర్యానీ ఈము బాయ్స్ 3 పాయింట్లతో దూచుకుపోతున్నారు. సైనికుల స్కోర్ ఏమో ఇంకా 0లోనే ఉంది. దెబ్బకి సైన్యానికి తిక్కలేచి మెషిన్ గన్ను ట్రక్ వెనుక ఇన్స్టాల్ చేసి ఈముల గ్యాంగ్ మధ్యలోకి దూకి నడుస్తున్న ట్రక్ నుంచే కాల్పులు చేయాలని భారీ స్కెచ్ వేశారు. వినడానికి ప్రశాంత్ నీల్ సినిమాలో యాక్షన్ సీన్ లాగా కూల్గా అనిపిస్తుంది కదా, కానీ ప్రాక్టికల్గా అలా చేయడం అంత ఈజీ టాస్క్ ఏమీ కాదు. మన నాన్నకి క్రిస్టోఫర్ నోలన్ సినిమా ఎక్స్ప్లెయిన్ చేయడం ఈజీ ఏమో గానీ పొలాల మధ్యలో ట్రక్ మీద వెళ్తూ మెరుపు వేగంతో అటు ఇటు పరిగెత్తే ఆ మరణ మాస్ తందూరి ఈము పక్షిగాలని టార్గెట్ చేసి కాల్చి చంపడం అనేది మాత్రం చాలా చాలా కష్టమైన పని. అలాంటిది 2000 రౌండ్లు కాలిస్తే 200 ఈముగాళ్ళకి మాత్రమే తగిలాయి. అందులో ఒక ఈముగాడైతే ట్రక్ స్టీరింగ్లోకి వెళ్ళి చిక్కుకున్నాడు. దాంతో ట్రక్కు పల్టీలు కొట్టి పొదల్లో క్రాష్ అయిపోయింది. దెబ్బకి సైనికుల పరిస్థితి తడక మీద తడక, తడకనక పిడకలా తయారైంది. కొంత గ్యాప్ ఇచ్చిన తర్వాత సైన్యం ఇంకా ఆఖరిసారి ట్రై చేసింది. ఈసారి ఒకేసారి 10,000 రౌండ్లు కాల్చి 20,000 ఈముగాళ్లలో కేవలం 1000 మంది ఈముగాళ్లను మాత్రమే రన్అట్ చేయగలిగింది. అంటే ఒక్క ఈముగాన్ని చంపడానికి 10 బుల్లెట్లు వాడాల్సి వచ్చింది. సైన్యం ఇంకా ఆపరేషన్ని షట్ డౌన్ చేయక తప్పలేదు. ఈ మ్యాటర్ గురించి పార్లమెంట్లో డిస్కస్ చేసినప్పుడు అక్కడి నాయకులు ఏమన్నారంటే, 10 బుల్లెట్లలో 9 బుల్లెట్లని మ్యాట్రిక్స్ సినిమాలో హీరోలాగా తప్పించుకున్నాయంటే అది మామూలు విషయం కాదు, ఇలాంటోళ్ళకి ఎలాంటి మెడల్ ఇచ్చినా తక్కువే అని ప్రశంసల వర్షం కురిపించేశారు. కానీ ప్లాట్ ట్విస్ట్ ఏంటంటే కొంతకాలానికి ఈముగాల జనాభా మళ్లీ పెరిగిపోయి రైతులకు భారీ నష్టాలు కలిగించడం వల్ల అక్కడ ప్రభుత్వం మళ్లీ కొత్త ప్లాన్ వేసింది. ఈసారి రైతులకే డైరెక్ట్గా ఆయుధాలు ఇచ్చేసి భారీ బౌంటీలు ప్రకటించింది. దెబ్బకి రైతులు చెలరేగిపోయి మరీ ఈముగాలని దొరికినోళ్ళని దొరికినట్టు కాల్చి పారేశారు. 1934లో కేవలం 6 నెలల గ్యాప్లోనే 57,000 బౌంటీలు క్లెయిమ్ అయ్యాయి. నెమ్మదిగా ఈ న్యూస్ ఇంటర్నేషనల్ మీడియాలో వైరల్ అయిపోయింది. యానిమల్ రైట్స్ గ్రూప్స్ అన్నీ కలిసి ఆస్ట్రేలియా గవర్నమెంట్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టడం స్టార్ట్ చేశాయి. దెబ్బకి బౌంటీ సిస్టమ్ను కూడా ఆపేయాల్సి వచ్చింది. మన దండుపాళ్యం తందూరి బిర్యానీ ఈముగాళ్ళ గెలుపు చరిత్ర పుటల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయింది. ప్రస్తుతానికైతే ఆస్ట్రేలియాలో ఈముగాళ్ళ జనాభా 6 నుంచి 7 లక్షలుంది. రైతులేమో తెలివిగా పొలాల చుట్టూ కంచెలు వేసుకుని హ్యాపీగా పంటలు పండించుకుంటున్నారు. మన దండుపాళ్యం తందూరి బిర్యానీ ఈముగాళ్ళ రక్త చరిత్ర సినిమా మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పేయండి. వీడియో నచ్చినట్లయితే హైప్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. హస్తల విస్తా, బియ్యం బస్తా. టాటా, bye bye.